सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. హిందువుల్లో మనకు ఉన్నటువంటి ఆచారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా చాలా పక్కదారి పడుతూ ఉన్నటువంటి సందర్భం. దానికి కారణం మనలో ధర్మశ్రద్ధ లేకపోవడం, మన ధర్మాన్ని మనం ఎలా ఆచరించుకోవాలి, ఎలా గౌరవించుకోవాలి అని స్పష్టత లేకపోవడం. ప్రతి ఆచారము కూడా, ఆచార సంబంధమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా వేడుకలుగా మారిపోతూ ఉన్నాయి, దృష్టిలో పెట్టుకోవాలి. ప్రతీదీ వేడుక కాదు. సనాతన ధర్మంలో వేడుకలుగా చెప్పినవి ఉన్నాయి, ఆచారంగా చెప్పినవి ఉన్నాయి, సాంప్రదాయంగా చెప్పినవి, సంస్కారంగా చెప్పినవి కూడా ఉంటాయి. ప్రతీ దాన్ని కూడా వేడుకగా మార్చేసి దాన్ని ఏదో పెద్ద ఫంక్షన్గా సెలబ్రేట్ చేసుకోవడం అనేది తగదు. ఇది ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అని అంటే కనుక ఉపనయనం అని చేస్తాం సనాతన ధర్మంలో. ఉపనయనము, నయనం అంటే కన్ను, ఉపనయనం అంటే మరొక కన్ను అని, రెండు కళ్ళు కాకుండా మూడవ నేత్రం. ఏమిటా మూడవ నేత్రం? జ్ఞాననేత్రం. అంటే మనిషికి జ్ఞాననేత్రాన్ని తెరిపించేటటువంటి కార్యక్రమం, అంటే విద్యాభ్యాసం మొదలుపెట్టేటటువంటి కార్యక్రమం. బ్రహ్మ విద్య, ఆధ్యాత్మిక విద్య, అలాగే లౌకిక విద్యలు, అన్ని విద్యలు కూడా నేర్పించాలి అని అంటే ఉపనయనం అనేది అర్హతగా ఉంటుంది. భగవంతుడికి కూడా దగ్గరగా పయనిస్తూ ఉంటారు. ఈ ఉపనయనం అనేటటువంటి కార్యక్రమం అత్యంత పరమ పవిత్రమైనది. ఈ ఉపనయనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచారంగా మడిగా చేయవలసినటువంటి, భక్తిగా చేయవలసినటువంటి యొక్క కార్యక్రమం రాను రాను ఇది కూడా ఒక వేడుకలాగా మారిపోతోందా? దీన్ని కూడా పెళ్ళిళ్ళు అలాగే ఇతర అనేక కార్యక్రమాలు సెలబ్రేట్ చేసుకునేట్టుగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారా హిందువులు అని అంటే కనుక అదే నిజము అని అనిపిస్తోంది. ఎందుకు అనంటే ఈ మధ్యనే శివోహం అని ఒక ట్విట్టర్ పేజ్ అనుకుంటాను, ఆ ట్విట్టర్ పేజ్లో ఉన్నటువంటి పోస్ట్ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే, attending a Upanayana of a boy from a traditional family, the actual Upanayana is tomorrow. Tomorrow there were some rituals and gifting, mehendi ritual in the evening followed by very small kids dancing to Bollywood songs. Mera Desh బదల్ రహా హై అని కొంచెం వ్యంగ్యంగా రాసినట్లుగా కనిపిస్తూ ఉన్నది సనాతన ధర్మానికి మద్దతుగా ఉన్నటువంటి ఈ యొక్క పేజీలో. అటెండింగ్ ఏ ఉపనయన, ఉపనయనానికి నేను అటెండ్ అవుతూ ఉన్నాను. ఒక అబ్బాయిది, సాంప్రదాయ కుటుంబానికి చెందినటువంటి అబ్బాయిది. అసలు ఉపనయనం రేపు, ఈరోజు ఏమిటి మరి అని అంటే కనుక ఈరోజు గిఫ్ట్లు ఇచ్చుకోవడాలు ఉన్నాయట. అదేవిధంగా మెహందీ ఫంక్షన్ కూడా ఉందిట. ఆ తరువాత సాయంత్రం అంటే సాయంత్రం కాలం తర్వాత ఈ రెండు అయిపోయిన తర్వాత బాలీవుడ్ పాటలకు చిన్న చిన్న పిల్లలంతా కూడా డ్యాన్సులు వేసే కార్యక్రమం కూడా ఉందిట. ఈ విధంగా ఉపనయన కార్యక్రమాన్ని కూడా మారుస్తూ ఉన్నారే, దీనికి మన వాళ్ళని మనం నిందించకపోతే ఏం చేయాలి? మన వాళ్ళకి మనం బోధించ లేకపోయినటువంటి మన యొక్క నిస్సహాయత అని చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. ఉపనయనం లాంటి పరమ పవిత్రమైనటువంటి కార్యక్రమాలు ఆధ్యాత్మికంగానే జరగాలి. ఏ మాత్రమూ వేడుక కాదు, 100కు 100% కూడా ఆధ్యాత్మికంగానే జరగాలి. అన్ని భోగాలకు కూడా దూరంగా సన్యాసంతో సమానమైనటువంటి జీవితాన్ని గడుపుతూ విద్యాభ్యాసం చేసుకోవడం అనేది సనాతన ధర్మంలో విద్యార్థులకు అలవాటు చేసేటటువంటి కార్యక్రమం ఉపనయనం. అలాంటి ఉపనయనంలో కూడా బాలీవుడ్ పాటలకు డ్యాన్సులు వేయడం ఏమిటి, మెహందీ ఫంక్షన్లు ఏమిటి, గిఫ్ట్ ఫంక్షన్లు ఏమిటి, ఇవన్నీ కూడా చాలా ఘోరమైనటువంటి పరిణామాలుగా మనం భావించవలసినటువంటి అవసరం ఉన్నది. గాయత్రి మంత్రోపదేశం, బ్రహ్మోపదేశం లాంటి అద్భుతమైనటువంటి ఆచారాలు ఉన్నటువంటి సాంప్రదాయ కార్యక్రమాలు ఉన్నటువంటి ఉపనయనం అత్యంత పరమ పవిత్రంగా చేసుకోవాలి. ఉపనయనానికి సంబంధించి మరిన్ని విషయాలు భవిష్యత్తులో మళ్ళీ చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.